హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని చర్చించుకుందాం ఫ్రెండ్స్. మన భారతదేశంలో కానీ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో కానీ ఎక్కువగా ద్విచక్ర వాహనాలు మరియు త్రిచక్ర వాహనాలు మరియు నాలుగు చక్రాల వాహనాలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. ఇవి నడిపే వ్యక్తులకు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు జారీ చేసిన లైసెన్సులు ఉండవలసిన అవసరం ఉంటుంది. ఈ లైసెన్సులతో పాటు వారికి బండికి కానీ కారుకు కానీ లేకపోతే ఆటోలకు కానీ ఇన్సూరెన్స్ ఉండాలన్నమాట. ఈ ఇన్సూరెన్స్ ఎంత ఇంపార్టెంట్ అంటే, అనుకోకుండా మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఈ ఇన్సూరెన్సులు మనకు ఒక విధంగా ఎంతో మేలును చేస్తాయన్నమాట. అనుకోని విధంగా ఏదైనా జరిగినప్పుడు వాహనం పూర్తిగా ధ్వంసమైన, పాక్షిక ధ్వంసమైన, లేకపోతే దానికి కావాల్సిన మరమ్మతులకు ఇచ్చే డబ్బు ఈ బీమా లేక ఇన్సూరెన్స్ ద్వారా వస్తుందన్నమాట. కానీ మన వాహనదారులు వీటిని neglect చేస్తున్నారని ఒక సర్వేలో తెలిసిందనమాట. ఆ సర్వే ప్రకారం ఎలాగ ఉందో ఆ విషయాలను ఇప్పుడు చూద్దాం మనం. తెలుగు రాష్ట్రాలలో 85% మంది ద్విచక్ర వాహనదారులు ఎలాంటి బీమా లేకుండానే బండ్లను రహదారిపై నడిపేస్తున్నారు. IRDA నిబంధనల మేరకు కొత్త కారు కొనుగోలు చేసే సమయంలో 3 ఏళ్లకు తప్పనిసరిగా బీమా పాలసీ తీసుకోవాలి. తొలి ఏడాది పూర్తి స్థాయి బీమా, తర్వాత 2 ఏళ్లకు థర్డ్ పార్టీ బీమా ఉంటుంది. ఇది ముగిశాక కూడా చాలామంది రెన్యువల్ పాలసీ చేసుకోవడం లేదు. కార్లను కొనుగోలు చేస్తున్న వారిలో 40% మంది బీమా పాలసీలు సకాలంలో రెన్యువల్ చేసుకోవడం లేదు. 50% ఆటోలు, 95% ట్రాక్టర్లు ఇన్సూరెన్స్ లేకుండానే రోడ్లపై తిరిగేస్తున్నాయి. వాహనానికి, యజమానికి, ఎదుటివారికి, థర్డ్ పార్టీకి కలిపి చేసిన దానిని కాంప్రహెన్సివ్ లేదా పూర్తి స్థాయి ఇన్సూరెన్స్ అంటారు. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్కు చెల్లించే ప్రీమియంలో వ్యత్యాసం తక్కువగా ఉన్నా సరే చాలామంది థర్డ్ పార్టీ బీమా చాలనే ధోరణిలో ఉంటున్నారు. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం వంటి నగరాలు జిల్లా కేంద్రాల్లో తనిఖీలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల పరిస్థితి కొంతవరకు అదుపులో ఉంటుంది. గ్రామీణ ప్రాంతాలలో అధికారులు తనిఖీలు నిర్వహించరు కదా అని వాహన బీమాను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇది ప్రమాదకరమైన ధోరణి. మనం ఇన్సూరెన్సులు చేసుకునేటప్పుడు మనకు నచ్చిన కంపెనీలను ఎంచుకోవచ్చు. డీలర్ చేయించే బీమా కంపెనీ పాలసీ తీసుకోవాలనే నిబంధన లేదు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైన United India Insurance Company, the Oriental Insurance Company, New India Assurance, National Insurance కంపెనీలు ఉన్నాయి. ఇవి కాకుండా ప్రైవేటు బీమా సంస్థలు 20 వరకు వాహనాలకు పాలసీలు ఇస్తున్నాయన్నమాట. కాబట్టి మనం సకాలంలో పాలసీలు తీసుకుని తర్వాత మన గడువు లోపే పాలసీలను రెన్యువల్ చేయించుకొని మనకు ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఉండి ప్రభుత్వం యొక్క ఆదేశాలను మనం తూచా తప్పకుండా పాటిద్దాం ఫ్రెండ్స్. ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ధన్యవాదములు ఫ్రెండ్స్.